Hi friends, welcome to my channel. Friends, చాలామంది అయితే ఫోన్లు అయితే చేస్తున్నారు, అన్న మెడిసిన్ ఉంటే చెప్పన్నా, కోళ్ళకు రోగాలు వస్తున్నాయి, బాగా ఇబ్బందిగా ఉంది, మెడిసిన్ ఏదైనా ఉంటే చెప్పానని చాలామంది అడుగుతున్నారు. ఫ్రెండ్స్, ముందుగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు చాలా ఉన్నాయి, అర్థం చేసుకోండి. ముందుగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఒక కోడికి రోగం వస్తే మిగతా కోళ్ళు పక్కన మార్చాలి. పక్కన మార్చాలంటే ఇంటి పక్కన ఇంటి వెనకో అలా కాదు, మినిమం 10 కిలోమీటర్ల నుంచి 20 కిలోమీటర్ల లోపు మార్చగలగాలి. అలా మారిస్తేనే మీ కోళ్ళు కొద్దిగా సేఫ్టీగా ఉంటాయని నమ్మకం. రోగం వచ్చిన ప్లేసుల్లో కోడి రెట్ట వేసి ఉంటుంది కదా, అది శుభ్రంగా ఊడ్చి, చీపురుతో శుభ్రంగా వీడ్చి పడేయండి. పడేసిన తర్వాత కల్లుప్పు ప్యాకెట్ ఒకటి తీసుకొని వచ్చేయండి. కల్లుప్పు ప్యాకెట్ ఒకటి తీసుకొని వచ్చి ఒక బకెట్ నీళ్ళలో ఆ కల్లుప్పు ప్యాకెట్ కలపండి. కలిపిన తర్వాత ఆ నీళ్లు ఎక్కడైతే మీకు రోగం వచ్చిందో ఆ రోగం ప్లేస్లో చల్లేయండి, శుభ్రంగా చల్లేయండి. లేదా బయోబాస్టర్ ఈ మెడిసిన్, ఈ మందు తీసుకొచ్చి బకెట్ నీళ్ళల్లో 5 ml కాడికి కలిపి ఆ బకెట్ నీళ్ళల్లో కలిపేసి చల్లేయండి, బాగుంటుంది. లేదా బ్లీచింగ్ పౌడర్, ఈ పౌడర్ తీసుకొచ్చి ఆ బ్లీచింగు శుభ్రంగా ఎక్కడైతే రోగం వచ్చిందో అక్కడ చల్లండి. ముఖ్యంగా కోళ్లకు చలిగాలి తోలకుండా జాగ్రత్త వహించండి. కోళ్లకు చలిగాలి తోలితే చాలా ఇబ్బంది. కోడి పిల్లలు పొద్దున్నే వదలొద్దు, ఎండ పొద్దు పడాలి, అప్పుడే వదలండి. కోళ్లకు మీరు జాగ్రత్తగా మేపగలిగితేనే మేపండి, లేదంటే చాలా నష్టపోతారు, అర్థం చేసుకోండి. అందరికీ కోళ్ళు మేపాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ వాటిని పట్టించుకోరు. ఒక్క కోడికి రోగం వచ్చిందంటే ఆమె చచ్చిపోయినని ఔషధ చేస్తారు. కానీ మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మనం జాగ్రత్త తీసుకోగలిగితేనే కోళ్ళు మేపాలి, లేదంటే వాటి జోలికి మనం వెళ్ళకూడదు. నా కోళ్ళకి నేను ఏ మందులు వాడతానో మీకు నేను చూపిస్తాను. ఆ మందులు మీరు ముఖ్యంగా ఆ మందులు అయితే మీ దగ్గర ఉండాలి. ఈ Azithromycin ఎలా వాడాలంటే చిన్న కోడి పిల్లలకు హాఫ్ లీటర్ నీళ్ళల్లో 1 ml తీసుకొని ఆ నీళ్ళల్లో కలిపి తాపించండి చిన్న కోడి పిల్లలకు. అదే పెద్ద కోళ్లకు 0.5 ml, 6 నెలలు దాటిన కోడి పిల్లలకు, పెద్ద కోడి పుంజులకు 0.5 ml డైరెక్ట్గా తాపించండి. అదే మీ కోళ్ళకి రోగాలు వస్తే పెద్ద కోళ్ళకి 1 ml, రోగాలు వచ్చిన కోళ్ళకైతే 1 ml తాపించండి. అది కోడి పిల్లలు ముడుచుకుపోతే 0.1 ml, 0.1 ml కొద్దిగా వాటర్ కలిపి కోడి పిల్లకి తాపించండి.
తాపిస్తే ఒక్క 2-3 గంటల్లోనే రికవర్ అయ్యిద్ది కోడి పిల్ల. అంత బెస్ట్ మెడిసిన్ ఇది Azithromycin. నేను వాడుతున్నా కాబట్టి ఈ మందు గురించి నేను చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ vimraal. ఇది చాలా కోళ్ళకి బాగా పనిచేసిద్ది. కోడి పిల్లలకి, పెద్దవాటికి అన్నిటికీ ఉపయోగపడిద్ది. vimraal బాగా పనిచేసిద్ది. దీన్ని కూడా తీసుకొచ్చుకోండి. ఇది 100 రూపాయలే కాస్టు. Azithromycin 250 రూపాయలు, vimraal 100 రూపాయలు. ఇది బాగా పనిచేసిద్ది. ఫ్రెండ్స్, మీకు కంపల్సరిగా vimraal, azithromycin, liver tonic అవి కంపల్సరిగా ఉండాలి. తర్వాత Tyson 50 injection కోళ్ళకి గురక కానీ జలుబుకు కానీ నెంబర్ 1గా పనిచేసిద్ది ఈ మందు. నేను వాడుతున్నాను కాబట్టి మీకు నేను చెప్పగలుగుతున్నాను. నేను వాడకపోతే మీకు నేను చెప్పను. నేను వాడుతున్న సూపర్గా ఉంది కాబట్టి మీకు నేను తెలియజేస్తున్నాను. అందరూ ప్రతి వాళ్ళు కోళ్ళు మేపేవాళ్ళు కంపల్సరిగా ఇది ఉండాలి. Tyson 50 ఇది కాస్ట్ వచ్చి 60 రూపాయలు. 60 రూపాయలు తీసుకొచ్చుకోండి. 3 నెలలు దాటిన పిల్లల కాడి నుంచి పెద్దవాటికి వేయచ్చు. చిన్నపిల్లలకి, పుట్టిన పిల్లలకైతే వేయకూడదు. అది పెద్ద కోళ్ళకైతే 0.5 ml వాడాలి. 0.5 ml పెద్ద కోళ్ళకి ఇంజెక్షను. అదే 6 నెలలు 3 నెలలు అయితే 0.2 ml అలా వాడుకుంటే ఇంజెక్షన్ కోళ్ళకి గురకు కానీ జలుబుకు కానీ, కోళ్ళు రెట్ట తెల్లగా వేసినా కొద్దిగా జ్వరంగా ముడుసుకుపోతున్నా ఈ మెడిసిన్ అయితే బాగా పనిచేస్తుంది. మీ కోళ్ళు బాగా బలం లేక బాగా ఎండిపోయి ఉంటాయి. వాటికి నిరోబిన్ ఫోర్టు ట్యాబ్లెట్లు ఇవి తీసుకొచ్చుకోండి. అట్టొచ్చి 30 రూపాయలు. ఈ ట్యాబ్లెట్లు బాగా పనిచేస్తాయి. నిరోబిన్ ఫోర్టు రోజు మార్చి రోజు ఒక ట్యాబ్లెట్ అయితే వాడండి. ఈ ట్యాబ్లెట్లు 5-6 నెలలు దాటిన కాడి నుంచి వాడచ్చు. 3 నెలలు దాటినా కూడా వాడచ్చు, సగం బిల్ల వాడచ్చు, ఇబ్బంది లేదు. ఈ ట్యాబ్లెట్లు అయితే వాడండి. నిరోబిన్ ఫోర్టు సూపర్గా పనిచేస్తాయి బలానికి.